హాయ్ వివర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి అయితే కొంతమందికి అయితే ఆహ్వానం పలిపారు. సో అందులో భాగంగా మనకి గతంలో మనకి trs ప్రభుత్వం నుంచి మనకి సీఎం అయినటువంటి కేసీఆర్ కూడా మనకి ఆహ్వానం అయితే పంపించడం జరిగింది. సో ఇక్కడ మనకి ఆ ఆహ్వానం ఏం పంపించారు, దాంట్లో ఉన్న మ్యాటర్ ఏంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు రేవంత్ రెడ్డికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ మనం గమనించుకున్నట్లయితే సో ఇక్కడ మనకి న్యూస్ వచ్చింది చూసుకుంటే, రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి కేసీఆర్కి ఆహ్వానం. సో రేపు జరగబోయే మన ప్రమాణ స్వీకారానికి మాజీ సీఎం మనకి అయినటువంటి కేసీఆర్ను కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఆహ్వానించింది. రాష్ట్రంలో అన్ని పార్టీ అధ్యక్షులతో పాటు వివిధ రాష్ట్రాల సీఎంలు వైఎస్ జగన్, సిద్ధరామయ్య, స్టాలిన్, మమతా బెనర్జీ, నితీష్ కుమార్, సుఖీందర్ సింగ్ ఇన్విటేషన్ పంపింది. ఇలాగే చూసుకుంటే 300 మంది అమరవీరుల కుటుంబాలను, అదేవిధంగా 250 మంది తెలంగాణ ఉద్యమకారులను కూడా కాంగ్రెస్ అయితే ఆహ్వానించినట్లయితే ఇక్కడ రావడం జరిగింది. సో మొత్తానికి అంగరంగ వైభవంగా అయితే మనకి రేపు ప్రమాణ స్వీకారం ఉంటున్నట్టయితే అర్థమవుతుంది. ఎందుకంటే అమరవీరులను మర్చిపోకుండా మళ్ళీ వాళ్ళని పిలిచి వాళ్ళకి మర్యాదగా చేయడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనకు సుమారు 300 అమరవీరులు, తెలంగాణ అమరవీరులని, అదేవిధంగా మిగతా వాళ్ళని కూడా పిలుస్తూ, ఉద్యమకారులను కూడా పిలుస్తూ రేపు ప్రమాణ స్వీకారంలో పార్టిసిపేట్ చేయాల్సింది కూడా ఇన్విటేషన్ పంపించడం జరిగింది. సో ఇక్కడ గమనించుకున్నట్లయితే మనకి రేపైతే సీఎంకి అంటే ప్రమాణ స్వీకారంలో కేసీఆర్ వస్తారా లేదా అని కూడా క్లారిటీ లేదని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తన ఫామ్ హౌస్లోనే ఉండడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తన దగ్గరలో ఉన్న గ్రామంలో ఉన్న ప్రజలను కూడా కొంతమందిని కలిసినట్లు కూడా మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా కొంతమంది అయితే ఆల్రెడీ బీఆర్ఎస్ నుంచి కొంతమంది కాంగ్రెస్ పోతున్నారు అని చెప్పేసి కొన్ని న్యూస్లు అయితే వస్తున్నాయి. సో ఇప్పటివరకు దానిపైన ఎటువంటి సమాచారం లేదు. సో ఖచ్చితంగా అదంతా ఫేక్ అని చెప్పేసి trs కార్యకర్తలు అయితే కొంతమంది తను అంత తను వచ్చేసి మీడియా ముందర వారు వ్యక్తపరుస్తున్నారు. ఎవరైతే పోతున్నారని చెప్తున్నారో సో వారి వెంటనే వచ్చేసి వాళ్ళ యొక్క ఒపీనియన్ మీడియా ముందు షేర్ చేయడం జరుగుతుంది, వెళ్తున్నామా లేదనేది. సో ఇది మొత్తానికైతే సీఎం కేసీఆర్కి అయితే ఆహ్వానం అయితే ప్రకటించడం జరిగింది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.